Vishwanath Ji దొరికారు.
Please come in.
బాగున్నారా?
Fine fine,
Excuse me.
కూర్చోండి.
ఏం లేదు సార్, విషయం చిన్నదే. దానికి మళ్ళీ ఫార్మల్ బోర్డ్ మీటింగ్ ఎందుకని అందరం మీ దగ్గరికి వచ్చాం.
హలో, ప్లీజ్ కూర్చోండి.
మీరు ఎలాగో ఓకే అనేస్తారు అనుకోండి. కూర్చోండి సార్, కూర్చోండి. ఏమీ లేదు సార్, మన ప్లే గ్రౌండ్ వేస్ట్ గా పడుంది. దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్, అదే ఎంసెట్ ఐఐటి లాంటి ఒక కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ ని అట్రాక్ట్ చేసాం అనుకోండి, నా మాట నమ్మండి, సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది. ఏమంటారు సార్?
అంటే కిరీట్ గారు,
ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్. నిన్న కాక మొన్న ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినట్టు కూడా ఈవేళ నన్ను చూసి నవ్వుతున్నాడు సార్.
అదిగా సార్ నేను చెప్పేది, కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువు కాదు సార్.
నో సార్
జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ. ఎడ్యుకేషన్ అంటే అన్నీ ఉండాలి సార్.
సార్
అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ. ఆటలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు సార్. జిహెచ్ఎస్ ప్లే గ్రౌండ్ ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్.
గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మన చారిటీ అని నడపట్లేదు సార్. అయినా మీరు ప్లే గ్రౌండ్ గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జీహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ. మీ ఇంటి వెనకాల పెరడు కాదండి. చదువు సంగతి వదిలేండి సార్. ఒక్క ఆట ఒక్క ఆటలో అయినా జీహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్ లో ఉందా సార్? చెప్పండి. మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్ లో గేదెలు మేయడానికి గడ్డి కూడా లేదండి. ఆవార కుర్రాళ్ళు గిల్లిదండాలాడడానికి, ముసలోళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు. ఇలాంటి బంజర భూమిని బంగారం చేద్దాం మొర్రో అంటే దానికి ఇంత డిస్కషన్ ఏంటి సార్?
జెంటిల్మెన్, నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వండి. జిహెచ్ఎస్ ని the best school గా.
మునిగిపోతున్నాను రా మగడా అంటే గట్టిగా ఏదో గోల్డ్ మెడల్ వస్తుందంటారండి సార్. మీకు అర్థం కావట్లా సార్? ఇక్కడ డబ్బులు లేవు. మీ కళలు, క్రికెట్, గూటి బిళ్ళ సర్టిఫికేట్ నాలుగు తీసుకోవడం కూడా పనికిరావండి. ర్యాంకులు సార్, ర్యాంకులు కావాలి సార్. కాస్త ప్రాక్టికల్ గా బిజినెస్ మ్యాన్ లో ఆలోచించండి.
కిరీట్ గారు, ఇది స్కూల్, బిజినెస్ కాదు.
విశ్వనాథ్ జీ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బిజినెస్సే సార్. ఈ రోజుల్లో చదువు అద్భుతమైన బిజినెస్ సార్. నా మాట నమ్మండి ప్లీజ్.
నిజంగానా? అలా అని ఎవరండి చెప్పింది మీతో?
ఎక్స్క్యూజ్ మీ, మీరెవరు సార్? ఇతను మీ అసిస్టెంట్ కదా?
జెంటిల్మెన్, అతను
నేను Golconda high school cricket team కొత్త కోచ్ని, పేరు సంపత్.
వాట్, ఈ డొక్కులో స్కూల్కు టీం కూడా ఉందా? దానికి మీరు కోచా? ఎప్పుడైంది అపాయింట్మెంట్?
ఇప్పుడే సార్.
ఓ, ప్రిన్సిపల్ గారు అపాయింట్ చేశారంటే మ్యాటర్ చాలా సీరియస్ అనమాట. ఏం సాధిద్దాం సార్ మీరు? పదిహేను సంవత్సరాల నుంచి లాస్ట్ నుంచి సెకండ్ ప్లేస్ లో ఉన్నాం. ఈసారి లాస్ట్ నుంచి ఫస్ట్ ప్లేస్ కొట్టేద్దామనే.
ఇంకో మూడు నెలల్లో ఇంటర్ స్కూల్ నాకౌట్ టోర్నమెంట్ జరగబోతుంది. ఈ ఏడాది కాబోయే ఛాంపియన్స్ మన జిహెచ్ఎస్ క్రికెట్ టీం అని నేనంటే.
విశ్వనాథ్ గారు ఇంత చిన్న ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇతన్ని? చాంపియన్ కప్పు.
కప్పు కప్పే మరి కప్పులు గెలిస్తే కబోర్డులు నిండుతాయి కానీ లాభం ఏంటి సార్?
ఉంది సార్. నా టీం పర్ఫార్మెన్స్ వల్ల జిహెచ్ఎస్ స్టూడెంట్స్ అందరూ బెటర్ గా చదువుతారని కూడా నేనంటే.
ఏంటి సార్ ఇది, సీరియసా తమాషానా?
సీరియస్ గానే అంటున్నాను సార్. నేను చెప్పినట్టు జరిగితే మీరు మేము అడిగింది ఇస్తారా?
విశ్వనాథ్ జీ, ఈ ఛాలెంజ్ మీదా అతందా?
కిరీట్ గారు, నాకు తెలుసు కదా మీకు ఛాలెంజ్లు అంటే ఇష్టం అని.
నా బతుకంతా ఛాలెంజ్లు గెలుపులేగా. మీరన్నదే నిజంగా జరిగితే నరుడా, ఏమి నీ కోరిక?
ఎప్పటికీ ఈ జిహెచ్ఎస్ గ్రౌండ్లో వేరే కన్స్ట్రక్షన్ జరగకూడదని లీగల్గా ఒక తీర్మానం చేయాలి.
What is this? ఇదేమైనా సినిమా అనుకుంటున్నారా? జోకులు చాలు.
Wait sir, wait wait wait.
Please cool down. Vishwanath garu.
Vishwanath garu, నా కోచింగ్ సెంటర్కి బాగానే చెక్ పెట్టారు సార్. ఓకే, ఒక్క రూల్ ఏంటంటే మీ దద్దమ్మ టీం ఓడిపోతే మీరు మీ గురువు విశ్వనాథ్ గారు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ దరిదాపుల్లో కనపడకూడదు. ఒకవేళ నేను ఓడిపోతే ట్రస్టీగా రిజైన్ చేస్తా. ఓకే,
పర్ఫెక్ట్.
మూడు నెలల్లో మీరు నేను. So the meeting is over. ఏదనుకుంటే చాలా ఎగ్జైటింగ్గా జరిగింది కదా. విశ్వనాథ్జీ, బయలుదేరతా. All the best champion.
మనం గెలుస్తాం అనుకుంటున్నావా?
మనం మన నమ్మకాలని నమ్ముకునే వాళ్ళం సార్. గెలుస్తామని నమ్మడం మొదలు పెడితే గెలుస్తామనే నమ్మకం నాకుంది.
Excuse me sir.
Hi miss Anjali, morning. Come on come on come on. I'm sorry, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా.
లేదు సార్, ఇప్పుడే వచ్చాను. ఒక చిన్న సిగ్నేచర్ కావాలి sir.
Okay Anjali, this is Sampath, మన కొత్త క్రికెట్ కోచ్. This is oh good good.
మేము కలిసాం సార్ ఇందాకే.
Sampath G H S old student, brilliant cricketer.
తెలుసు సార్.
రియల్లీ? ఎలాగా?
ఆ, సాధారణంగా క్రికెటర్స్ ఎంత బాగుంటారు కదా sir.
Oh is it?
Glad to have you here.
Thanks sir. నేను మన ఫెసిలిటీస్ అన్నీ ఒకసారి.
Sure sure sure. జానీమ్యా, Three thirty కల్లా ఆ క్రికెటర్ కుర్రాళ్ళందరినీ మన గ్రౌండ్ రమ్మని చెప్పి నోటీస్ టైప్ చేసి తీసుకురా.
Ji Saab.
ఓకే?
ఓకే సాబ్. ముబారక్ సాబ్, ముబారక్. ఇప్పుడే తీసుకొస్తాం సాబ్.
చూసారా సాబ్?
చూశానులే, చెత్త కుప్పలా ఉంది.
ఈ స్కూల్ లాగానే.
ఏమైంది జానేమయ్య మన స్కూల్కి?
ఏం చెప్పమంటారు సాబ్, అన్ని ప్రాబ్లమ్సే. మీ టెన్త్ అయిపోయిన ఏడాది విశ్వనాథ్ సాబ్ కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏమైందో, వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచివాడు లేడు. డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్లు చేసుకుని వెళ్లిపోయేవాళ్ళు. ఒక్కడు టీచర్లు పట్టించుకునేవాడు కాదు. టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు.
అయితే పిల్లల పరిస్థితి ఏంటి?
వాళ్లే సాబ్, అన్యాయం అయిపోయింది. ఇంట్లో అమ్మా నాన్నల టెన్షన్, మార్కులు రాపితే ట్యూషన్. స్కూల్లో పట్టించుకునేవాడే లేడు. ఓ ఆట లేదు పాట లేదు. స్కూల్ అంటే ఇష్టం ఉండాలి గాని భయం అసహ్యం అయితే ఎట్లా సంప సాబ్?
మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా?
మన స్కూల్లో ఎలాంటి వాళ్ళు పిల్లల్ని చేర్పిస్తారు సాబ్? ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేనోళ్ళు, లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్. ఈ రోజుల్లో పోరగాళ్ల కంటే వాళ్ళ అమ్మా నాన్నలకు ఎక్కువ టెన్షన్. అందరికీ ఇంజనీరింగ్ కావాలి, ఐఐటి కావాలి, అది ఫస్ట్ ర్యాంక్. మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల టీచర్. అమ్మా నాన్నలు ఇంకా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్కి వచ్చేటట్టు చేసి మాస్తు పైసలే పైసలు. ఒక్కళ్ళిద్దరు పిల్లలకు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ అందరూ ఆయన దగ్గర క్యూ. ఆయన చూసి మిగతా టీచర్లందరూ ట్యూషన్లు.
God, look at this. సర్లే, కనీసం మన టీం గురించైనా చెప్పు.
టీమా దోమా అలాంటిదేం లేదు సాబ్. చదువు సంధ్య లేని కుర్రోళ్ళు టిక్కు టొక్కలాడిస్తున్నారు. అందుకే వీళ్ళ కోచ్గా నువ్వే కరెక్ట్ సాబ్.
జానేమియా, కానీ నేనే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా.
ఎందుకంటే నువ్వు డబ్బు వెనుక పరిగెత్తావు, నువ్వు ఏది నమ్మితే అదే చేస్తావు. అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది. చెలియే.
ఓకే, త్రీ థర్టీకి వద్దాం, ఏం చేయాలో చూద్దాం.
మీకోసమే చదవండి.
All students interested in playing cricket should assemble at the ground by three thirty P M. కొత్త కోచ్. ఎప్పుడు నువ్వు ఫస్ట్ బ్యాటింగా?
ముందు స్టార్స్ ఆడతారు బే.
ఏయ్, ఆ సెల్ ఫోన్ ఇరా.
వాడు ఇయ్యడు. ఇప్పుడు మనీషా ఫోన్ వస్తుంది కదా.
ఏరా, ఈ రోజు మనీషాని కలిసా కదా, ఏమైంది?
Manisha, hi Manisha. You know, మా డాడ్ నాకు సెల్ ఫోన్ ఇచ్చాడు. మనం గేమ్ ఆడదామా? నువ్వు నీ నెంబర్ చెప్పు, గుర్తుపెట్టుకోగలనా లేదు చూద్దాం.
దానికి నా నెంబర్ ఎందుకు? ఏదో ఒక నెంబర్ చెప్తే సరిపోదా?
No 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 numbers exchange చేసుకుంటే రోజు మాట్లాడుకోవచ్చు కదా.
ఎక్స్చేంజ్ చేసుకోకపోతే మాట్లాడక్కర్లేదుగా కదా.
మనీషా, మనీషా.
వాడిని నేర్పిస్తున్నావు కదా, మరి నీ సంగతి ఏంటమ్మా? ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ డ్రాప్, ఇంటి దగ్గర అమ్మాయిని చూడగానే టాప్.
అరే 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 క్యా హువా రే? ఏంద్రా భయ్, క్లీన్ బోల్డ్ అయ్యావు.
అరే వద్దురా అరే.
ఏ వికాస్, రేపు సాయంత్రం సినిమా ప్రోగ్రామ్ గుర్తుందిగా?
మా నాన్న చంపేస్తాడు.
మీ నాన్న ఇంకా బొమ్మరేలులో ప్రకాష్ రాజనా ఎవరైనా మారాడా?
మీ అబ్బాయి ప్రోగ్రెస్ కార్డ్ జోబులో పెట్టి తిరుగుతున్నట్టున్నావు.
రైటర్ అవుతాను రైటర్ అవుతాను అంటాడు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మార్క్స్ చూస్తుంటే నా కొడుకేనా అనిపిస్తుంది.
స్ట్రిక్ట్ గా ఉండాలి సార్. మా అమ్మాయికి ఏడేళ్లు, చెక్ the India చూసి హాకీ అంది, తంతానన్నా.
అబ్సల్యూట్లీ. మా వాడు నాకు చెప్పకుండా క్రికెట్ ఆడి క్లాసులు మానేసాడబ్బా, కాళ్ళు ఇరక్కొట్టా.
I don't want my son to be an artist. Art can't feed. He'll do an M B A.
పిల్లలు ఈ టెండర్ ఫ్లవర్స్ ఇదంతా హంబక్కబ్బా.
ఫ్రీడమ్ వాల్యూ పిల్లలకేం తెలుసు సార్, గదమాయించి రూట్ లో పెట్టాలి గానీ.
భయపెట్టాలి జై భార్గవ్. నాన్న గుర్తొస్తే వనకాలంతే. మనల్ని ఎలా పెంచారు మన పేరెంట్స్?